నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మన ఇంటికి మన కొంతమంది అతిథులు అయితే వస్తున్నారు. వారు ఎవరో ఏంటి మీకు పూర్తిగా వీడియో అయితే చేస్తానండి. వారి కోసమే నేనైతే ఎదురు చూస్తూ ఉన్నాను. మీ అందరికీ కూడా పరిచయం చేస్తాను. మన తోటలోకి కొత్త వెరైటీ మొక్కలను అయితే ప్రవాహించాను. వర్మీ కంపోస్ట్తో పాటు అవి వస్తున్నాయి. అవి నాకైతే చాలా థ్రిల్లింగ్ అయితే ఉంది. ఇంత సైజు మొక్కలు నేనైతే ఎప్పుడు కొనలేదండి. ఎప్పుడు చూసినా బుజ్జి బుజ్జి మొక్కల్ని కొనటం పెంచటమే కానీ ఇంత పెద్ద సైజు మొక్కలను అయితే తీసుకోవటం ఇదే మొదటిసారి. నాకు వర్మీ కంపోస్ట్తో పాటు ఇవైతే తెచ్చానండి. వర్మీ కంపోస్ట్ అయితే సూపరు. ఆ రోజుకి ఆ రోజు కూడా నేను మెరుగుపరుస్తూ ఉన్నానండి. మీకు ఫస్ట్ ఫస్ట్ కంటే తర్వాత తర్వాత కంటే ఒక్కొక్క మెట్టి ఎక్కుతూ నేను వర్మీ కంపోస్ట్ గురించి వేట అయితే చేస్తున్నాను. ఆ వేటలో సక్సెస్ అయ్యాను, చాలా బాగుంది. అయితే మీ అందరూ కూడా పట్టుకెళ్ళిన ప్రతి ఒక్కరూ బాగుంది అన్నారు. అలానే మీ అందరి ఆదరాభిమానం ఎప్పుడూ నాకు ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను. కొత్తపేట వీడియో షూట్కని వెళ్ళామండి. అక్కడ అరుణ గారు మా దంపతులు ఇద్దరికి కూడా చీర, నాకు చీర, ఆయనకి బట్టలు కూడా ఇచ్చారండి. జాకెట్ కుట్టించుకోవడానికి కుదరక ఇప్పటి వరకు కట్టలేదు. అరుణ గారు చీర బాగుందా? Thank you అండి, మీ ఇంటి ఆడపిల్లల నన్ను సాగనంపినందుకు. అందరికీ కూడా చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది మీ అందరి ఆదరాభిమానం చూస్తుంటే. అయితే ఆ కొత్త మొక్కలు ఏంటి, వర్మీ కంపోస్ట్ ఏంటి, వీడియో చూద్దామా? మరి ఎందుకు ఆలస్యం, వచ్చేయండి. ఇదిగోనండి, రాజమహేంద్రవరం నుంచి వర్మీ కంపోస్ట్తో పాటు మన అతిథులైతే వచ్చేసారండి. ఈరోజు మా పెళ్లి రోజు సందర్భంగా నేనైతే 4 మొక్కలను అయితే తెప్పించానండి. చూసారా ఎంత బాగున్నాయో? ఎంత పెద్ద సైజు నేను ఎప్పుడైతే తేలేదండి. రండి రండి చూదురు కానీ నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎప్పుడు చిన్న చిన్న మొక్కలు తెచ్చి వాటిని ఎదిగేదాకా పెంచేదాన్ని. కానీ మన తోటలో ఇంత పెద్ద చెట్లు వెయ్యాలి, నాకు అనుకూలంగా కూడా వచ్చాయండి. ఈ రేటు కూడా చాలా రీజనబుల్గా ఉంది. అయితే మరి ఇవి బయట అయితే ఈ రేటు అమ్ముతారో లేదో తెలీదు. మనకి వర్మీ కంపోస్ట్ కొనటం, వారికి నర్సరీ ఉండటం, అందుకో ఏమోనండి నాకైతే చాలా వీలుగా అయితే ఇచ్చారు. చాలా హ్యాపీగా ఉంది. మేమిద్దరం దింపలేకపోయామండి, చాలా బరువు అనిపించింది. చెప్పాను కదండి, మాకైతే వర్కర్స్ అయితే ఎవరూ లేరు, మేమే చేసుకుంటాము. కానీ ఈ మూటలు మోయటానికి మాత్రం మనకి వ్యవసాయంలో మాకు వస్తారు కదండి, వారిని ఏదో సమయంలో తీసుకొచ్చి పైకైతే వేయించాలి. మరి ప్రస్తుతానికైతే మా వారే మూటలను అయితే కిందకి పాడేస్తున్నారు.
మరి ఆనక తీసుకొచ్చాక ఎక్కిస్తామండి. అందాక ఇవన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నాము. ఇవి డాబా మీదకి వెళ్ళాలంటే చాలా కష్టమండి. ఎలా పట్టుకెళ్ళాలో ఆలోచిస్తూ ఉన్నాను నేను. ఎంత బరువు ఉందండి, ఇంత బరువు మనకే మన మట్టి అయితే ఒక చేతితో లేపుకుని పట్టుకెళ్ళిపోవచ్చండి. ఈ సైజు కుండీ కూడా నేను డాబా మీద ఒంటి చేత్తో తిప్పేస్తూ ఉంటాను. అలాంటిది చాలా బరువుగా ఉన్నాయి. చూసారా, 20-20 సైజ్ అండి ఇవి. ఎంత చక్కగా ఉన్నాయో, చాలా హెల్తీగా ఉన్నాయండి. ఇదేనండి యాపిల్ మొక్క, మన ఏరియాలో కాస్తుందట. చూద్దామండి మరి ఎంత హ్యాపీగా ఉందో నాకు యాపిల్ మన తోటలోకి రావటం. చూడండి, ఇవన్నీ కూడా మనం వేసవి కదండి, ఇప్పుడు రీపాట్ అయితే చేయను. మీరే చెప్పండి, చెయ్యొచ్చా చేయకూడదా? చెయ్యొచ్చు అంటే చేస్తాను, లేదంటే మరి చినుకు పడ్డాక చేద్దామని అనుకుంటున్నాను. మీ అభిప్రాయం కూడా తెలియజేయండి. మా లియో అయితేనండి కొత్త వారు ఎవరన్నా వస్తే గిరగిరా తిరుగుతుందండి. ఆ చెట్టుల్ని అవన్నీ కూడా వాసన అయితే చూస్తుంది. వాడు మీ అందరికీ కూడా thank you అయితే చెప్తున్నాడు. చాలా హ్యాపీగా ఉందండి. వీడు మాకు ఎంత హడావుడి చేస్తాడో, ఏమన్నా వచ్చాయి అంటే చాలు వీడికి సంబరమేనండి. చూడండి ఎలా తిరుగుతున్నాడో. అయితే కాపలా కాస్తాడండి, ఎవరిని ముట్టుకోనివ్వడో, ముట్టుకుంటే మురుగుతాడు. ఇలా నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. వర్మీ కంపోస్ట్ అయితేనండి సూపర్ అండి. మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఎంత మంచి కంపోస్టు నాకు దొరికినందుకు, మీకు పంపిస్తున్నందుకు నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. నేనైతేనండి వర్మీ కంపోస్టు కోసం వేటే ఆడానండి. ఒక వారం రోజులు తిరిగి తిరిగి తిరిగితేనే కానీ నాకు ఇది దొరకలేదు. చాలా బాగుంది, చాలా హ్యాపీగా కూడా ఉందండి. చూసారా, అన్నీ కూడా 40 కేజీలు అండి మనకి. ఇంతకంటే ఎక్కువైతే లేపేవాళ్ళు ఉండరు, తీసేవాళ్ళు ఉండరు. అందుకే 40 కేజీలే తెచ్చుకున్నాము. ఇవన్నీ కూడానండి మనకి ఎన్నో రోజులైతే ఉండలేదండి, వారం 10 రోజుల్లో అయిపోతున్నాయి. నాకైతేనండి లక్ష్మణ ఫలం మన తోటలోకి ఇంత పెద్ద చెట్టు, అది పువ్వులతో మొగ్గలతో వచ్చిందండి. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. యాపిల్ కూడానండి, నాకు ఎప్పటి నుంచో యాపిల్ చెట్టు తెచ్చుకోవాలి అనుకున్నానండి. ఇంత పెద్ద చెట్టు కనిపించేసరికి ఇంత ఆనందం ఇంక అంత ఇంత కాదండి. మనకి ఈ మొక్కలు వేయటానికి ఇప్పటి వరకు నాకు ధైర్యం అయితే సరిపోలేదండి. ఎందుకంటే మన ఫుడ్ సరిపోవట్లేదు. వీటికి ఇప్పుడు నేను చక్కగా మన ఆర్గానిక్ ఎరువులు ఉన్నాయి కాబట్టి అన్న ధైర్యంతో నేనైతే కొన్నానండి. ఈ అన్నీ పెంచుకోగలుగుతున్నామండి. పళ్ళ మొక్కలు మాత్రం మనం ఇచ్చే ఫుడ్ సరిపోవట్లేదు. వీటి కోసమే నేనైతే ఈ ఎరువులు తేవటం జరిగింది. వీటితో మనం చక్కగా పెంచి కాయలైతే కాయిద్దామండి. ఇవన్నీ వేయకపోతే మాత్రం పళ్ళ చెట్లు అయితే కాయట్లేదు. అలానే 1-2 అయితే కాస్తాయండి. మరి ఇవే ఎక్కువైతే కాయవు కదా. మనం చక్కగా కాయలు కాసి తినాలండి. నాకైతే ఇదే ఆశ.
చాలా వరకు తింటున్నాము, ఇంకా కొన్ని రకాలు వెయ్యాలి. మా వారు అంటూ ఉంటారు, మంచి మంచి చెట్లు తీసుకోవే, మనం కాయలు కాయించవచ్చు, వెరైటీ వెరైటీ చెట్లు కావాలి అంటూ ఉంటారు. మా పెళ్లి రోజు సందర్భంగా నేనైతే 4 మొక్కలు తెచ్చుకున్నామండి. మీరు కూడా ఏదన్నా పుట్టినరోజు ఇలా ఒక జ్ఞాపకంగా ఒక మొక్కని పెంచండి, చాలా హ్యాపీ కదండి. నేనైతే చాలా సంతోషంగా ఉన్నాను మీ అందరికీ మంచి కంపోస్ట్ వచ్చినందుకు. ఇవన్నీ కూడా పైకి ఎక్కించి మరి గూట్లో చేర్చడానికి ఎంత పని పడుతుందో ఎప్పటికవుతుందో అన్నట్టు చూస్తున్నానండి. అయితే ఇవాళ వీడియో సమయానికి ఇవి వచ్చినాయండి, అందుకే ఈ వీడియో అయితే తీయటం అవ్వలేదు. మరి ఏ వీడియో లేదు, ఏదో వీడియో మీకు చెయ్యాలి కదా, సరే మీకు ఇవన్నీ మొక్కల్ని పరిచయం చేసినట్టు ఉంటుంది అని నేనైతే ఈ వీడియో అయితే చేసేసానండి. ఇదిగోనండి ఆటో ఆయన అయితే వెళ్ళిపోతూ ఉన్నారు. మరి మీ అందరికీ కూడా బాయ్ అయితే చెప్తున్నారు. ఈ అబ్బాయి చాలా జాగ్రత్తగా తెచ్చాడు. Thank you బాబు, మంచిగా మా వాళ్ళందరికీ మంచి కంపోస్ట్ ఇచ్చినందుకు thank you. మన ఏరియాలో కాస్తుందట, మనకి కాసే చెట్లు తెచ్చుకోవాలి కదండి, అందుకే నేనైతే యాపిల్ మొక్క అయితే తెచ్చేసాను. ఇదిగోనండి మనం లిచ్చీ మొక్క అండి, ఇదివరకు తెచ్చి వేసాం కదండి, అది మరి బాగాలేదు, నీరసంగా ఉంది, అందుకే నేను ఇంకొక మొక్క అయితే తెచ్చాను. ఈ లిచ్చీ మొక్క చాలా పెద్దదండి, కవర్ కూడా మనకి ఇది 20-20 కవరు. మనం ఇంత సైజు మొక్కలను అయితే నేను ఇప్పటి వరకు వెయ్యలేదు, కానీ ఈ మొక్కలు చాలా హెల్దీగా ఉండటం, మనకి తొందరగా కాస్తుందనే ఉద్దేశంతో నేను తీసుకుంటాం జరిగిందండి. అలానే మనకే పింకు పనస అండి. పింకు పనస మనం ఇదివరకు వేసాము, కానీ వేసినప్పుడే చనిపోయింది, చిన్న మొక్క అండి. కానీ ఇప్పుడైతే పెద్ద మొక్క తీసేసుకున్నాను, మనకి ఇప్పుడు ఇది కాస్తుంది మనకి. అందుకే ఈ పనస చెట్టు కనీసం ఒక కుండీలో అన్నా వేసుకోండి, చోటు లేకపోతే నేల మీద వెయ్యాలంటే ఇంత పెద్ద చెట్లు వెయ్యలేమండి, వెయ్యకూడదు కూడా. మనకి ఇంటికి కొన్ని వెయ్యకూడదు అంటానికి కారణం ఏంటంటే వీటి బలమైన వేర్లు మన గోడల్ని పెకిలించే గుణం ఉందండి, అందుకే మనకి కొన్ని మొక్కలు వేయకూడదు అంటారు. అందుకే వీటిల్ని కాస్త పెద్ద సైజు డ్రమ్ముల్లో వేసుకుని మనం డాబా మీద ఇది బరువు కదా అమ్మా అని మీరు అనొచ్చు, మీకు డౌట్ రావచ్చు. అయితే మనం గోడల మీద మాత్రమే ఇలాంటి పెద్ద చెట్లు పెడతామండి. మన గోడ మీద అంటే భీము ఉంటుంది కదండి, భీమి మీద ఈ మొక్కలను అయితే అమరుస్తాము. అలానే లక్ష్మణ ఫలం అండి, లక్ష్మణ ఫలం అండి. లక్ష్మణ ఫలం కాయలు కాసి తినే కంటే దీని ఆకు చాలా అవసరము. మన బాడీలో మనకు తెలియకుండా కూడా క్యాన్సర్ కణాలు ఉంటాయి. ప్రతిరోజు ఒక 4 ఆకులు ఒక వారం రోజులు ఈ ప్రతిరోజు 4 ఆకులు కోసుకుని వాటర్లో వేసి మరిగించి తాగండి. ఒక వారం పోయాక పారిజాతి ఆకులు, మరో వారం పోయాక జామ ఆకులు, ఇలా మార్చి మార్చి తాగండి. ఒకే ఆకు తాగకూడదు. మన బాడీ ఈ ఆకుకే అలవాటైపోయి బాడీలో అన్నీ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి. అందుకనే మనం మార్చి మార్చి ఈ కషాయాలు తాగాలి. ఈ క్యాన్సర్ కణాలని తప్పించే గుణం ఈ లక్ష్మణ ఫలానికి ఉందండి. మన దగ్గర సీతాఫలం ఉంది, చక్కగా కాయలు కూడా కాస్తుంది, పెరట్లో కాస్తుంది, పైన కాస్తుంది. తర్వాత రామాఫలం ఒకటి తేవాలండి, తేలేదు, తెద్దాము. అయితే ఈ ఆకు కోసమే నేనైతే లక్ష్మణ ఫలం అయితే తీసుకున్నానండి. ఇది చాలా రేటు చాలా రేటు అంటున్నారండి. అయ్యి బాబు, అన్ని వేలు ఇన్ని వేలు అంటున్నారు. నాకైతే ఇది 500కే వచ్చింది. మనం ఈ వర్మీ కంపోస్ట్ తేబట్టండి, మనకి ఇది 500కి ఇచ్చారు. మరి బయట అయితే ఇంకా ఎక్కువ అమ్ముతారేమో తెలీదు. కానీ ఇది ఎవరన్నా వచ్చినా చాలా లోపలికి వెళ్ళాలండి. మీరు చూడండి, ఎక్కడైనా మీకు దొరికితే కొనుక్కోండి. నాకు మాత్రం ఇవి 500కి ఇచ్చారు. Thank you అండి. చాలా మొక్కలైతే చాలా హెల్దీగా ఉన్నాయి. వీటికి కాయ కూడా వచ్చిందండి, పూత మొగ్గ వచ్చిందండి, మొగ్గలు ఉన్నాయి దీనికి. చాలా బాగుంది కదా. ఇంత పెద్ద చెట్లు అయితే నేను వేయలేదు, మనం వేసేద్దాము. అయితే మనకి యాపిల్ మాత్రం బాగుంది కదండి, సూపర్ కదా. కాయలు కాయించి మీ అందరికీ చూపించాలి, గట్టిగా అనుకోండి. మరి ఒక్కొక్కటి మనకి 40 కేజీలు అండి. ఇవన్నీ కూడా వర్మీ కంపోస్టే. అయితే ఈ ఫ్రెండ్ ఎవరో ఫ్రెండ్స్ ఆవు పేడక తెప్పించమన్నారండి. 2 మూటలు అయితే తెప్పించాను డబ్బులు ఇచ్చి, ఎవరికో వేద్దామని. అయితే ఇవి మనకి 40 కేజీలు అయితే కొంచెం సులువుగా ఉంటుందని 40 కేజీలు అయితే తీసుకున్నాము. ఇది ఒక్కొక్క మూట 40 కేజీలు అండి. ఫ్రెండ్స్, మీరు ఎవరికైనా సరే ఎక్కడైనా సరే మన స్టోర్లో తీసుకుంటే ఏదైనా ఒక 10 గ్రాములు ఎక్కువే ఉంటుంది కానీ తక్కువ ఉండదండి. కానీ వర్మీ కంపోస్టు తర్వాత కోకోబీటు మాత్రం 1-2 కేజీలు తగ్గొచ్చండి. ఎందుకంటే ఇది బరువు ఎప్పటికప్పుడు తగ్గుతూ ఉంటుంది. అందుకని ఇది 1-2 కేజీలు తగ్గొచ్చు, లేదంటే 40 కేజీలు ఉండొచ్చు. ఇప్పుడైతే ఇది 40 ఉంటుందండి. మరి మీ దగ్గరికి వచ్చేటప్పటికి 4 రోజులు అవ్వచ్చు, 5 రోజులు అవ్వచ్చు. అప్పుడు ఇది కొంచెం తరిగే అవకాశం ఉంది. మరోలా అనుకోకండి, మన దగ్గర అన్నీ కూడా తూకాలు అయితే కరెక్ట్గా ఉంటాయి. అందుకే ముందే చెప్పేస్తున్నా మీకు, ఓకేనా?
మనం కోకోబీట్ని పాతది తెచ్చామండి, మనీ ఎక్కడ దొరకదా అని నేను ఎక్కువైతే స్టాక్ అయితే వేసేసుకున్నాను.
ఇదిగోనండి, ఇది కోకోపీట్ అండి. కోకోపీట్ మనం కడిగి శుభ్రం చేసి మనకే నిలవ పెట్టిన కోకోపీట్ని అయితే తెప్పించామండి.
ఇది 50 కేజీలు ఉంది, 40 కేజీలు ఉంది. మనకి లేదంటే కేజీ లెక్కన కూడా ఇస్తున్నాము.
ఎందుకంటే మనం మట్టి వేయగానే ఆ మొక్కకి ఏ ఇబ్బంది ఉండకూడదు అంటే మనకి పాతదైతే మంచిదండి.
మనకి ఇది కడిగేసి మనకి ఇది ప్రాసెస్ చేసిన కోకోపీట్ అండి.
అందుకే నేను ఇది దొరికింది అని స్టాక్ అయితే చేసుకున్నానండి.
ఇది మనం లూజే, కేజీ కావాలంటే కేజీ కూడా ఇస్తున్నాము.
ఇది పాత సరుకు ఎప్పుడూ కూడా మనకి బాగుంటుంది, అందుకే ఎక్కువగా తెచ్చుకుని నిలవైతే పెట్టానండి.
మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీకు ఎవరైనా కంగారు పడద్దు, డబ్బులు ముందేసేస్తున్నాం ఏమైపోద్దని కంగారు పడకండి.
మీకు ఎవరికి కావాలన్నా బస్తా రూపంగా కూడా పంపిస్తున్నాము, లేదంటే కేజీ రూపంగా కూడా ఇస్తున్నాము.
మీ డబ్బులకి హామీ నాది.
మీకు ఎలా కుదిరితే అలా చేసుకోండి.
ఒకవేళ ఏ కారణం చేతన్నా సరుకు రాకపోతే కూడా మీ ఇంటికి చేరే వరకు బాధ్యత మీకు ఇస్తాము.
మీకు అవకాశం ఎంత కావాలంటే అంతే తీసుకోండి, ఇబ్బంది అయితే లేదండి.
రాకపోయినా కూడా రెండోసారైనా వేయటానికి సిద్ధంగా అయితే ఉన్నామండి.
మన స్టోర్లో ఎప్పుడూ ఉంటుంది. ఇదిగోనండి, స్టోర్ అంతా ఖాళీ అయితే అయిపోయింది. మనీ మనం వర్మీ కంపోస్ట్ని నింపేయాలి.
చూసారండి, షాప్లో సరుకు అంతా అయిపోయింది.
ఇవన్నీ సర్దుకునేటప్పటికి ఏ సమయం పడుతుందో.
ఇప్పుడు మనం ఈ వర్మీ కంపోస్ట్ అంతా కూడా మనం లోపలకైతే చేర్చాలి.
మీ అందరికీ కూడా ఇవి రావటానికైతే సిద్ధంగా ఉన్నాయి.
కానీ లోపలికి చేర్చడానికి ఎవరు దొరకలేదండి.
మీకు ఫోన్ నెంబర్ పెడతానండి, ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి.
చూసి ఎవరినన్నా తీసుకొచ్చి అయితే
ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా సరే ఫోన్ చేయలేదు అని మీరేమీ అనుకోకండి. మేము ఎన్నో ఆర్డర్ హడావుల్లో ఫోన్ చేయలేకపోతున్నాము.
ఇవన్నీ పైకి చేర్చడానికి మనుషులు అయితే రావాలండి.
ఒకవేళ మీకు ఫోన్ రాలేదని మరోలా అనుకోకండి, మీరు మరోసారి చెయ్యండి, పర్వాలేదు, చేసి బుక్ చేసుకోండి.
అయితే మీకు ఇవి 40 కేజీలు అండి. మనకి ఇవి మన స్టోర్లో అన్నీ కూడా చేపలు అన్నీ కానీ వర్మీ కంపోస్ట్ కానీ కోకోపీట్ కానీ మనకి 1-2 కేజీలు అయితే దొరుకుతాయండి.
చాలామంది నన్ను అడిగే ప్రశ్న ఏంటంటే ఎలా బుక్ చేసుకోవాలండి అని అడుగుతున్నారండి. నేను ఇక్కడ ఈ వీడియోలో ఒక ఫోన్ నెంబర్ అయితే పెడతాను.
కరెక్ట్గా ఇప్పుడు ఉంటుంది. మీ దగ్గరికి వచ్చేటప్పటికి 1 కిలో ఉంటుంది కదా, 1 కేజీ 2 కేజీలు పట్టవచ్చు.
ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి మీకు ఏం కావాలో ఆర్డర్ చేయండి, ఎక్కడికి కావాలో వివరంగా చెప్పండి, పంపిస్తాము.
అయితే 40 కేజీలు మనకు దొరుకుతాయి. వర్మీ కంపోస్ట్ అయితే సూపర్ ఉందండి.
మేము ఇచ్చేది ఒక నవత ట్రాన్స్పోర్టు మరియు తర్వాత బస్కి ఇస్తున్నామండి.
అలానే నాకైతే మాత్రం చాలా బాగుందండి. ఇంత సైజు నేను ఇంకా తేలేదు, అయితే మీరు ఒక సలహా చెప్పాలి నాకు.
మీరు కావాలి అనుకున్న వారు బుక్ చేసుకోండి. మన తోటలోకి నలుగురు అతిథులైతే వచ్చారండి.
ఇప్పుడు తెచ్చాను కదండి ఈ మూటల్ని, ఇప్పుడు వెయ్యినా లేదా కొంచెం వర్షం వచ్చాక వేయనా, ఇలాగే తేమగా ఉంచేసి వర్షం వచ్చాక వేస్తే బాగుంటుందేమో నాకు అనిపిస్తుంది.
వీరిని మనం మీకు అందరికీ చెప్తున్నాను, ఇప్పుడు వెయ్యమంటారా లేదంటే చినుకు వచ్చాక వేయమంటారా, ఏదైంది నాకు కామెంట్లో తెలియజేయండి.
మరి మీ సలహా చెప్పండి, మీరు ఎలా చెప్తే అలా చేస్తా.
మీరు ఎలా చెప్తే అలా చేస్తా, ఓకేనండి.
ఓకేనండి.
ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఉంటానండి.
ఉంటానండి, bye Bye.
Bye bye. లోక సమస్త సుఖినో భవంతు.
లోకా సమస్త సుఖినో భవంతు.
అందరికీ హ్యాపీ గార్డెనింగ్.
అందరికీ హ్యాపీ గార్డెనింగ్. వర్మీ కంపోస్ట్ అయితే సూపర్ అండి. చూసారా ఎంత బాగుందో, నల్ల బంగారం. ఈ బంగారం మీ ఇంటికి రావటానికి సిద్ధంగా ఉంది. చక్కగా తీసి మొక్కలకి వేసుకోండి. అంత చక్కగా ఉంది అంటే నాకైతే చాలా బాగా నచ్చిందండి. చూసారా ఇలా గుప్పుడికి ముడుస్తుంటే విడిపోతుంది. ఇవంతా కూడా వర్మీ కంపోస్టు అంటే మాత్రం సూపర్ అంటే సూపర్ అండి. నాకైతే బాగా నచ్చింది. ఇంత మంచి కంపోస్టు మీ అందరికీ అందిస్తున్నందుకు నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. మూటలన్నీ కూడా చాలా కష్టంగా పాపం లోపలైతే వేశారండి. ఉంటానండి, బాయ్ బాయ్.